ఈ ప్రపంచం మొత్తాన్ని ఏలిన ఏలినటువంటి రాజు పరీక్షిత్ మహారాజు, ఆఖరి రాజు. ఆయన తర్వాత ఎవరు? జనమేజయుడు.
జన్మేజయుడు.
ఆ తర్వాత ఇంక లేరు. ఒక్కొక్కటి అలా స్ప్లిట్ అవుతూ వివిధ దేశాలుగా అయిపోయింది. కానీ మీరు ఏ దేశం వెళ్ళినా మనకు సంబంధించినటువంటి సంస్కృతి, మనకు సంబంధించిన ఆధారాలు కనబడుతుంటాయి. లేకపోతే ఎడారి దేశం కదా, అక్కడ సూర్య దేవాలయం దొరకడం ఏమిటి ఆలోచించండి. అలాగే తైవాన్లో శివలింగం దొరకడం ఏమిటి? ఇప్పటికీ మీరు చూడండి, ఇండోనేషియా, బాలి,
థాయిలాండ్,
థాయిలాండు, మళ్ళీ దీని పేరేంటి, హాంకాంగు, మారిష, పాకిస్తాన్ మందే.
పాకిస్తాన్లో కూడా శక్తిపీఠం ఉంది.
పాకిస్తాన్లో కూడా అని చెప్తారేంటి, అది మందే. అదేమిటి మీరు ఆటో వెనకాల ఆడి అని రాస్తే అది కారు అవుద్దా ఏంటి? ఆ డాడీ మారతాడా పాకిస్తాన్ అని పేరు పెడితే? ఆడి మూలం ఎక్కడదే? ఒక్క మాటలో గుర్తుపెట్టుకోండి, పిరికి వాళ్ళంతా మతంలోకి వెళ్ళారు, మురికి వాళ్ళంతా మతంలోకి వెళ్ళారు. మూలం ఏది? మనదే కదా. ఎవరైతే ఈ దేశంలో, భారతదేశంలో, మన యొక్క ఈ ఉపఖండంలో మతం మారిన వాళ్ళు ఎవరో కూడా వాళ్ళ మూలాలు మారవు కదా. కాబట్టి మనం మన ధర్మం ఎంత గొప్పది అనేది గ్రహించనందువలన ఇప్పుడు కొత్తగా మతం మారేటువంటి గొర్రెలు తయారైనవి. వాళ్ళకి ఎక్కినటువంటి విషం వలన. విషయం ఎక్కితే ఓసారి పోల్చి చూడండి కావాలితే. సర్వే జన, గట్టిగా సర్వే జన, సర్వే జన అర్థం ఏంటమ్మా? అందరూ బాగుండాలి, అవునా? అందరూ బాగుండాలన్నప్పుడు అందులో మనం ఉంటాం. ఇతరుల మంచి కోరితే చాలు, నువ్వు అందులో ఉంటావు. నువ్వేం పనిగట్టు నీ గురించి అడగక్కర్లేదు. దాన్నే రామాయణం చెబుతుంది. కాబట్టి వ్యాసుల వారిని అడిగారట ఎవరు? గణపతి. ఏమండి, లక్ష శ్లోకాలు మీరు రాయమంటే రాశాను, మరి ఇదంతా ఎంత గుర్తుపెట్టుకుంటాం, రెండు ముక్కల్లో దీని అర్థం చెప్పండి, దీని సారాంశం అన్నారు. అంటే వ్యాసులు వారు ఏం చెప్పారు? పరోపకారాయ పుణ్యం, చెప్పండి, పాపం పరపీడనం. అంటే ఏంటండి? ఇతరులకి ఉపకారం చేయడమే పుణ్యం, ఇతరులకి అపకారం చేయడమే పాపం. ఎంత గొప్ప వాక్ అండి. అంతేగాని నన్ను నమ్మకపోతే నరకంలో వేసేస్తాను, నన్ను నమ్మకపోతే నాశనం చేసేస్తాను, వాడు గాడ్డా ఫ్రాడ్డా, వాడు మ్యాడ్. అందుకే I'm always say right the rod because they are bad.
అందుకని మన ధర్మంలో ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి అని చెప్తారు. భగవద్గీత అంతా చెప్పి పద్దెనిమిదో అధ్యాయంలో అరవై మూడో శ్లోకంలో కృష్ణ భగవానుడు చెప్పాడు. ఏం చెప్పాడు? యథేచ్ఛసి తదాకురు. బాబు అర్జున, నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చాను, నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో. అలాగే ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు పేరు ప్రశ్నోపనిషత్తు. కాబట్టి మనం చాలా బుద్ధితో, తెలివితో, త్యాగరాజ స్వామి వారు కూడా చెప్తారు, తెలివితో, కలిమితో, బలిమితో అంటారు. కాబట్టి మనకి పెద్దవాళ్ళు మార్గం చూపించారు. భీష్ముడు చెబుతాడు, if you want peace then ready to fight, అంటే బలంగా ఉండు అంటాడు. ఎందుకు మన దేశాన్ని ఇతర మా దేశస్తులు వచ్చి ఆక్రమించుకోగలిగారు? మనం ఒకటిగా లేకపోవడం వలన, మనకి దేశభక్తి తగ్గడం వలన, నా నా జీవితం, నా శరీరం, నా ఇల్లు ఉంటే చాలులే అనుకోవడం వలన. లేకపోతే జలియన్ వాలాబాగ్ జరిగినప్పుడు అన్ని వేల మంది గ్యాదర్ అయితే తుపాకీతో కాల్చినోడెవరు, చచ్చినోడెవరు? కాల్చినోడు మనోడే, చచ్చినోడు మనోడే. మరి ఆర్డర్ ఇచ్చినోడు ఎవడు? జనరల్ డయ్యర్, అవునా? అంటే వాడి కింద పనిచేశారు, వాడికి అమ్ముడుపోయారు. కాబట్టి ఏదోలా బతికేయడం వేరు, దేశం కోసం ధర్మం కోసం బతకడం వేరు. అలా బతికిన వాళ్ళే ధీరులు, వాళ్ళని హీరోలు అంటారు. అటువంటి వాళ్ళ ఉద్ధమ్ సింగ్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, ఆజాద్ చంద్రశేఖరు, వీర సావర్కరు, ఇటువంటి మహనీయులు త్యాగం చేస్తేనే మనం ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం. కేవలము సెక్యులరిజం కబుర్లు చెబితేనో అన్నీ ఒకటేనండి అని మెలికలు తిరిగితేనో ఈ దేశం ఇలా లేదు. మనం మాత్రమే చెప్తున్నాం అన్నీ ఒకటే అని. ఓసారి పాత బస్తీలో చెప్పించి అన్నీ ఒకటేనని, పాకిస్తాన్లో చెప్పించి అన్నీ ఒకటేనని, చర్చిలో మసీదులో చెప్పించి అన్నీ ఒకటేనని. మనకెందుకండి? గౌరవం ఇద్దాం. ఎప్పుడు ఇద్దాం? వాడు ఇచ్చినప్పుడు ఇద్దాం. ఎంత ఇద్దాం? వాడు ఇచ్చినంత ఇద్దాం. మనకేం ఎవరి మీద మనకి ద్వేషం లేదు, ఎవరి మీద మనకి అక్కసు లేదు. కానీ కక్కసగాడు వస్తే తొక్కి పాడేస్తాం, అందులో అనుమానం లేదు. ఏ హిందువైనా ఇతర దేశాలకు వెళ్ళి మాకు మొక్కిచ్చేయండి, ఈ దేశాన్ని చీల్చేయండి, మేము హిందువులం, మాకు సెపరేట్ కంట్రీ కావాలి అని ఏదన్నా కొత్త దేశం కోసం డిమాండ్ చేశాడు ఎవడైనా? మనకు అలాంటి ఆలోచనలు ఇవ్వరు. మన పెద్దవాళ్ళు ఇవ్వలేదు. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? భోజనం చెప్పి భోజనం చేసే ముందు కూడా మీ అందరికీ తెలుసుగా, అన్నపూర్ణే సదాపూర్ణే.
శంకర ప్రాణవల్లభే.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
ఏంటి ఏమడిగాం మనం?
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
పప్పు కూర సిద్ధ్యర్థం, పులిహోర సిద్ధ్యర్థం అన్నారా?
ఆ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మా, నిన్ను మేము జ్ఞానాన్ని వైరాగ్యాన్ని అర్థిస్తున్నాము. వైరాగ్యం ఉన్నవాడు ఏం చేస్తాడు? విస్తరించాలి, ప్రపంచాన్ని దోచుకోవాలి, అలా లేదు. కానీ ఎడారి మతాలకి ఏం నేర్పారు అంటే దోచుకో, ప్రపంచాన్ని దాచుకో, హింసించు, ప్రపంచాన్ని ఆక్రమించు. వాళ్ళు చేసేది అదే కదా. అలాగే పాకిస్తాన్ ఎక్కడి నుంచి పుట్టింది? బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? దైవం. మనం ఏం చెప్తున్నాం? ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటే ఏంటమ్మా అర్థం?
స్వీట్ తిన్నాను.
సత్యం ఒకటే, సత్యం ఒకటే, కానీ చేరే మార్గాలు చాలా ఉన్నాయి అని. ఇప్పుడు మనం బస్సులో వెళ్తున్నాం, కొందరు కారులో, కొందరు బైక్ మీద, కొందరు నడిచి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు వెళ్ళవచ్చు. అందరూ బస్సు ఎక్కాలి, అందరూ రైలు ఎక్కాలి, అందరూ ఆటో ఎక్కాలి, అలాంటి బలవంతం లేదు. నన్ను మాత్రమే నమ్మాలి, నమ్మకపోతే నాశనం అయిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. ఇదేంటి నాన్ సెన్స్ కదా. కాబట్టి ప్రపంచాన్ని <clears throat> కలిపి ప్రపంచాన్ని ప్రశాంతంగా ఉంచేటువంటిది సనాతన ధర్మం మాత్రమే. కావాలితే చెక్ చేసుకోండి. మనకి చెప్తారు సర్వే సంతు సుఖినః. చెప్పండి, సర్వే సంతు సుఖినః, సర్వే సంతు భద్రాణి, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే ఏంటండి? ఆ సర్వే సంతు నిరామయ ఒకటి మిస్ అయిపోయాం కదా. ప్రతి మీరు గమనించే నాలుగిట్లో కామన్గా ఏముంది?
సర్వే సర్వే అందరూ అందరూ అందరూ.
ఏ ప్రతి దాంట్లో అందరూ అందరూ అంటున్నారు. కానీ మా షియాలు, మా సున్నీలు, మా క్యాథలిక్లు, మా ప్రొటెస్టెంట్లు, వాళ్ళ అసిస్టెంట్లు అన్నట్టుగా మా దేవుడిని నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు, ఇలా బెదిరింపులు లేవు కదా. ఉదాహరణకి ఒక ఆయనకి రాముడు ఇష్టం, నో నష్టం. ఇంకొక ఆయన గణపతి ఇష్టం, నో నష్టం. ఇంకొక ఆయనకి శివుడు ఇష్టం, నో నష్టం. ఏం ప్రాబ్లం లేదు. ఆయన ఇష్టదైవాన్ని ఆయన పూజ చేస్తాడు. ఎవరన్నా తిరుమల ప్రసాదం పెడితే తింటాడు, అవునా?
මට ඇතුළට දානවද? ඇතුළට දානවා. ඈ? ඇතුළට දානවා.
కానీ ఎవడైనా ఇతర మతాల్లోకి వెళ్తే ఎవడిష్టం వాడిది అంటాడా?
Yeah.
మాదొకటే అంటాడు. కాబట్టి అన్ని మతాలు ఒకటే అనేటువంటి పిచ్చి ఏదైనా ఉంటే దాన్ని ఈ లంకలో సముద్రంలో కలిసేయండి, కలిపేయండి, లేకపోతే మీరు కూడా కలిసిపోండి. అబద్ధాలు మాత్రం చెప్పి భారతదేశాన్ని పాడు చేయకండి. భారతదేశం సత్రం కాదు ఎవడంటే ఆడు వచ్చి ఉండడానికి. హిందుస్థాను అది రాముడి భూమి, కృష్ణుడి భూమి. మనం అందరం కూడా ధర్మాన్ని, దేశాన్ని కాపాడుకుంటేనే ఈ ప్రపంచంలో శాంతి ఉంటుంది. స్వామి వివేకానంద చాలా స్పష్టంగా చెప్పారు, ఎప్పుడైతే భారతదేశంలో సనాతన ధర్మం అంతరిస్తుందో ఈ భూమి మీద మానవత్వం అంతరిస్తుంది. కాబట్టి అందరూ మానవుల యొక్క క్షేమం కోరేటువంటిది, ఉపనిషత్తులను పాటించేటువంటిది సనాతన ధర్మం. సర్వే జన జై శ్రీరామ్. Thank you sir.